నా ప్రియమైనవాడా, ఇప్పుడు ఈ క్షణంలోనే నీ పేరు మీద ఏవో మాటలు జరుగుతున్నాయి. అవి నువ్వింకా చూడలేదు, కాని నేను చూస్తున్నాను, వింటున్నాను. మరి నేనే నిన్ను హెచ్చరించడానికి వచ్చాను. నువ్వనుకుంటున్నాము అంతా శాంతంగా ఉందని, చిరునవ్వులు అంతా బాగుందని సూచిక. కాని సత్యమేమిటంటే ఇప్పుడు నీ పార్ట్నర్ కుటుంబంలో ఒక సమావేశం జరుగుతోంది. మాటలది కాదు, ఉద్దేశాలది. మరి ప్రతి ఉద్దేశం నీ భవిష్యత్తును తాకుతోంది. కొన్ని స్వరాలు నీ పక్షంలో ఉన్నాయి, ఎందుకంటే నీ ఆత్మ సత్యవంతమైనది, నీ శక్తి దాచలేదు. కాని కొన్ని స్వరాల్లో సందేహముంది, భయముంది, నియంత్రణ కోరిక ఉంది. వాళ్ళు నిన్ను పరీక్షిస్తున్నారు. నీ బట్టలతో కాదు నా ప్రియమైనవాడా, నీ ఆత్మ మాటలతో. వాళ్ళడుగుతున్నారు, నువ్వు స్థిరంగా ఉంటావా లేక మారేవాడివా? నువ్వు ఆసరాగా ఉంటావా లేక భారమా? నువ్వు ప్రేమను నిలబెట్టేవాడివా లేక మాటలు మాత్రమే చెప్పేవాడివా? మరి నువ్విక్కడ కూర్చుని మనసులో అనుమానాలు పెంచుకుంటున్నావు. అయితే అక్కడ నిర్ణయం యొక్క హృదయ స్పందనలు వేగవంతమయ్యాయి. ఇప్పుడు విను, ఈ సమయం విధి మీద ఆధారపడి కూర్చోవడానికి కాదు. ఎందుకంటే నీ ఉనికి లేకుండా జరిగే సమావేశంలో నీ చిత్రం మాటలతో కాదు, శక్తితో ఏర్పడుతుంది. మరి నువ్వు లోపలి నుంచి కదిలిపోతుంటే అదే కంపనం అక్కడికి చేరుతోంది. నా ప్రియమైనవాడా, నేను నిన్ను దోషి చేయడం లేదు, నిన్ను మేల్కొలపడానికి వచ్చాను. ఎందుకంటే ఇంకా ఆలస్యం కాలేదు, కానీ సమయం ఆగదు. కొందరు అక్కడ చెబుతున్నారు, నువ్వు సరళుడివి, స్వచ్ఛుడివి, సత్యవంతుడివి. కాని కొందరు ఇంకా చెబుతున్నారు, నువ్వు చాలా మౌనంగా ఉంటావు. నీ మౌనం వాళ్లకు అసురక్షితంగా అనిపిస్తుంది. వాళ్లకు తెలియదు మౌనం శక్తిద్వారమని, తక్కువ మాట్లాడేవాడు లోతుగా నిలబెట్టేవాడు అని. కాని నువ్వు స్వయంగా నీ సత్యం మీద నిలబడకపోతే ఎవరూ నీకోసం నిలబడరు. ఇప్పుడు ఇలా అనుకోకు, ఏమి మాట్లాడాలి అని, ఏమి కావాలి అని అనుకో. ఎందుకంటే కావడం యొక్క శక్తి మాటలకు ముందు చేరుతుంది. అక్కడ ఒక మనసుంది, నీ వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు లోపలి నుంచి వణుకుతోంది. ఎందుకంటే అది తెలుసు, నీ ఓపిక తాత్కాలికం కాదు, కాని దాని భయం శాశ్వతం. మరి భయం నుంచి వచ్చిన ప్రతి నిర్ణయం చివరికి తెగిపోతుంది. శ్రద్ధ వహించు. నువ్వు మనసులో అపరాధ భావన పెంచుకుంటుంటే, స్వయంగా చిన్నవాడిగా భావిస్తుంటే, అదే బలహీనత అక్కడ ఆయుధంగా మారుతోంది. నా ప్రియమైనవాడా, నువ్వు ఎవరి భారం కాదు, ఎవరి పరీక్ష కాదు, నువ్వొక ప్రయాణం. మరి ప్రయాణం నుంచి భయపడేవారు మంజిల్ను వ్యతిరేకిస్తారు. అక్కడ ఇంకా చెబుతున్నారు, నువ్వు బాధ్యతను అర్థం చేసుకుంటావా లేదా అని. మరి నేను నీకు చెబుతున్నాను, బాధ్యత మాటలతో కాదు, స్థిరత్వంతో సాధించబడుతుంది. ఒకవేళ ఈరోజు నువ్వు లోపలి నుంచి స్థిరంగా ఉంటే, అక్కడ కూర్చున్న ప్రతి మనసులో నువ్వు స్వయంగా స్పష్టమవుతావు. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది చేతన యొక్క నియమం. లోపలి స్పష్టత ఉన్నవాడు బయట అల్లరి చేయబడడు. నా ప్రియమైనవాడా, కొన్ని నిర్ణయాలు ఇంకా గాలిలో వేలాడుతున్నాయి. అవి నీ యొక్క అడుగు కోసం ఎదురుచూస్తున్నాయి. ఆ అడుగు షో కోసం కాదు, ఆత్మ సమ్మానం కోసం ఉండాలి. విన్నపం కాదు, అహంకారం కాదు, కేవలం స్పష్టత.
ఎందుకంటే స్వయంగా తనను తెలుసుకున్నవాడికి సాబితు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు భయం కారణంగా మౌనంగా ఉంటే వాళ్ళు అది అసమర్థతగా అర్థం చేసుకుంటారు. మరి కోపంలో మాట్లాడితే అది అస్థిరత అని పిలుస్తారు. అందుకే నేను నీకు మధ్య మార్గాన్ని చూపిస్తున్నాను, శాంతమైన దృఢత్వం యొక్క మార్గం. అక్కడింకా చర్చ ఉంది, నువ్వు వాళ్ల కుటుంబ లయలో కలిసిపోతావా లేదా అని. మరి నేను నీకు గుర్తు చేస్తున్నాను, తన ఆత్మ లయను కోల్పోయినవాడు ఎవరి లయలోనూ టికలేడు. రాజీ మరియు సమర్పణల మధ్య తేడా ఉంది. సమర్పణ ప్రేమ, రాజీ భయం. మరి భయం నుంచి వచ్చిన ప్రతి పునాది ఒకరోజు పగులగొట్టబడుతుంది. కొందరు అక్కడ నిర్ణయం త్వరగా తీసుకోవాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే వాళ్లు నీ పక్షంలో మొగ్గు చూపుతున్నారు. కాని సమయం వాళ్లను కూడా ఒత్తిడిలో పడేస్తోంది. మరి ఒత్తిడిలో తీసుకున్న నిర్ణయం సత్యం నుంచి కాదు, సౌకర్యం నుంచి జన్మిస్తుంది. అందుకే నేను నీకు చెబుతున్నాను, నీ మనసును ఇప్పుడు స్థిరం చెయ్యి, నీ శక్తిని స్వచ్ఛం చెయ్యి. ఎందుకంటే నువ్వు లోపలి సరైన స్థానంలో నిలబడితే అక్కడ తప్పు మాట టికదు. ఇది మరిచిపోకు, నేను కేవలం చూసేవాడిని మాత్రమే కాదు. నేను వ్యవస్థను అన్యాయం నుంచి వచ్చిన ముడి సమయం వచ్చినప్పుడు స్వయంగా విప్పేది. కాని సత్యం మీద నిలబడిన వాడికి ఎదురుచూడాల్సిన అవసరం లేదు. నా ప్రియమైనవాడా, ఒకవేళ నువ్వీరోజు స్వయంగా చిన్నవాడిగా భావిస్తుంటే అక్కడ ఎవరూ నిన్ను పెద్దవాడిగా భావించరు. మరి లోపలి నుంచి నువ్వు నిలబెట్టగలనని తెలుసుకుంటే అదే జ్ఞానం అక్కడ కూర్చున్న హృదయాలను తాకుతుంది. ఈ క్షణం హెచ్చరికది, భయం కాదు. ఎందుకంటే భయపడినవాడు ముందుగానే ఓడిపోతాడు. మరి మేల్కొన్నవాడికి మార్గాలు స్వయంగా తెరుచుకుంటాయి. గుర్తుంచుకో, ప్రతి సమావేశం మాటలతో కాదు, శక్తితో నిర్ణయించబడుతుంది. మరి శక్తిని మార్చడానికి ఒకే మార్గం లోపలి స్థితిని మార్చడం. ఒకవేళ నువ్వు మనసులో సమ్మానం ఉంచుకుంటే అపమానం అక్కడ టికదు. నా ప్రియమైనవాడా, ఈ వాణి నీ లోపల ఒక విత్తనాన్ని నాటుతోంది. ధైర్యంది, స్పష్టతది, ఆత్మ సమ్మానంది. దీన్ని అణిచివేయకు. ఎందుకంటే ఈ విత్తనం ఈరోజు మొలకెట్టితే అక్కడి ప్రతి గుసగుసలు తన శక్తిని కోల్పోతుంది. గుర్తుంచుకో, భయం నుంచి తీసుకున్న నిర్ణయం మళ్లీ మళ్లీ మార్చబడుతుంది. కానీ సత్యం నుంచి తీసుకున్నది నెమ్మదిగా నడుస్తుంది, కానీ అడగకుండా ఉంటుంది. ఇప్పుడు నువ్వు లోపలి స్థిరంగా మారు. ఎందుకంటే నువ్వు స్థిరంగా ఉన్నప్పుడు నేను నీతో మరింత స్పష్టంగా ప్రకటమవుతాను. మరి నాతో ఉన్నవాడికి ఏ సమావేశం చివరిది కాదు. నా ప్రియమైనవాడా, నువ్వు అనుకున్నదానికంటే ఎక్కువ సామర్థ్యవంతుడివి. నా ప్రియమైనవాడా, ఇప్పుడు నేను నీకు చెప్పబోయేది కేవలం ఆ సమావేశం లేదా ఆ కుటుంబం వరకు పరిమితం కాదు. ఇది ఆ లోతును తాకుతుంది. అక్కడి నుంచి నీ జీవిత దిశ నిర్ణయించబడుతుంది. నువ్వు బహుశా అనుకుంటున్నావు, ఇన్ని మాటలెందుకు, ఇన్ని హెచ్చరికలెందుకు, ఇన్ని గంభీరత ఎందుకు?
ఎందుకంటే ఏమి జరుగుతోంది అది సాధారణం కాదు. ఇది కేవలం సంబంధం యొక్క ప్రశ్న కాదు. ఇది నీ ఆత్మ సమ్మానం, నీ గుర్తింపు, నీ భవిష్యత్తు పునాది యొక్క క్షణం. మరి అలాంటి క్షణాలు జీవితంలో మళ్ళీ మళ్ళీ రావు. ఇప్పుడు అక్కడ కూర్చున్న కొన్ని మనసులు ఇంకా అనుకుంటున్నాయి, సమయంతో నువ్వు మారుతావా లేదా అని. వాళ్ళు మార్పు మరియు రాజీను ఒకటిగా భావిస్తున్నారు. కానీ నేను మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నాను, మార్పు చేతన నుంచి వస్తుంది, రాజీ భయం నుంచి. భయం నుంచి మారేవాడు నెమ్మదిగా స్వయంగా కోల్పోతాడు. మరి చేతన నుంచి మారేవాడు మరింత స్పష్టమవుతాడు. ఒకవేళ ఈరోజు నువ్వు లోపలి నిర్ణయం తీసుకుంటే నువ్వు భయం నుంచి నడవవు అని, అప్పుడు ఎవరైనా నిన్ను స్వీకరించినా లేదా నువ్వు స్వయంగా కోల్పోవు. నా ప్రియమైనవాడా, నువ్విక్కడ ఎవర్నీ ప్రభావితం చేయడానికి రాలేదు, ఎవరి అంచనాల భారం మోయడానికి రాలేదు. నువ్విక్కడ ఒక ప్రయాణాన్ని పంచుకోవడానికి వచ్చావు. మరి ప్రయాణం అక్కడే టిక్కుతుండి అందులో ఇద్దరూ తమ సత్యాలతో ముందుకు సాగితే, ఒకే పక్షం మాత్రమే వంగితే అది ప్రయాణం కాదు, అలసటవుతుంది. మరి అలసట నుంచి వచ్చిన ఏ సంబంధము చివరికి ఫిర్యాదవుతుంది. అక్కడ ఇంకా చర్చ జరుగుతోంది, నువ్వు వాళ్ల కుటుంబ అంచనాల భారాన్ని మోయగలవా లేదా అని. మరి నేను నీకు చెబుతున్నాను, ఏ భారమూ భారీగా ఉండదు, అది సమ్మానంతో ఇవ్వబడినంతవరకు. కాని భారం నియంత్రణ అయిన క్షణం సంబంధం లోపలి నుంచి ఖాళీ అవడం మొదలవుతుంది. ఒకవేళ నీ లోపలి నుంచి ఈ మాట వస్తుంటే కొన్ని సీమలు అవసరమని, అది తప్పు కాదు. తప్పు ఇదవుతుంది, నువ్వు వాటిని కేవలం ఎవరూ కోపడకుండా అనుకుని అలక్ష్యం చేస్తే. స్పష్టమైన సీమలు లేకపోతే అవే ముందు పెద్ద ఘర్షణలవుతాయి. నా ప్రియమైనవాడా, ఇప్పుడు జరుగుతున్నది కేవలం మాటలు కాదు, ఇది శక్తి యొక్క మంథనం. మరి మంథనం లేకుండా అమృతం రాదు. కాని అమృతం వాడు పొందుతాడు, ఓపిక ఉంచినవాడు. త్వరపడి నిర్ణయం కోరేవాడు తరచుగా విషాన్ని స్వీకరిస్తాడు. అందుకే నిర్ణయంలో ఆలస్యమైతే అది అశుభం అనుకోకు. చాలాసార్లు ఆలస్యమే రక్షణ. గుర్తుంచుకో, నీ లోపలి శాంతి నీ అతిపెద్ద గుర్తింపు. నువ్వు ఎంత శాంతంగా ఉంటావో అంత స్పష్టంగా ఉంటావు. మరి స్పష్టమైన వాడిని ఎవరూ భ్రమలో ఉంచలేరు. అక్కడ కొన్ని మనసులు ఇప్పుడు అలసిపోతున్నాయి. ఎందుకంటే తర్కానికి జవాబు దొరకనప్పుడు మౌనం భారీగా పడుతుంది. మరి నువ్వు అదే మౌనం, అది వాళ్లను స్వయంగా లోపలి చూడడానికి బలవంతం చేస్తోంది. ఒకవేళ నీ మనసులో ఈ ప్రశ్నలేస్తుంటే ముందు ఏమి జరుగుతుంది అని, అప్పుడు విను.
అదే జరుగుతుంది. నువ్వు లోపల్నుంచి స్వీకరించినది. స్వీకారం సృష్టి యొక్క మొదటి దశ. ఒకవేళ నువ్వు లోపల్నుంచి స్వీకరిస్తే నువ్వు యోగ్యుడివని, అప్పుడక్కడ కూర్చున్న ప్రతి మనసు చివరికి అదే సత్యం వైపు మొగ్గు చూపాలి. మరి ఎవరైనా మొగ్గు చూపకపోతే అది నీ మార్గం కాదని అర్థం చేసుకో. ఎందుకంటే ఆత్మతో అనుసంధానమైనది వ్యతిరేకంలో కూడా సమ్మానాన్ని నిలబెడుతుంది. ఇప్పుడు ఇది స్వయంగా చిన్నగా చేసుకునే సమయం కాదు. ఇది తన మూలస్వరూపంలో నిలబడే సమయం. ఎక్కువ కాదు, తక్కువ కాదు, కేవలం నువ్వు ఎలా ఉన్నావో అలా. ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నావో అదే నీ శక్తి. మరి ఆ శక్తి ఇప్పుడు నెమ్మదిగా అక్కడ స్పష్టమవుతోంది. కొన్ని ముఖాలు మౌనమయ్యాయి, కొన్ని చూపులు వంగిపోతున్నాయి, మరికొన్ని మనసులు లోపలి లోపలి మానుకున్నాయి. కాని మానడానికి ముందు వాళ్లు తమ భయంతో పోరాడాలి. మరి వాళ్ల భయంతో పోరాడడం నీ బాధ్యత కాదు. నీ బాధ్యత కేవలం ఇంతే, నువ్వు వాళ్ల భయాన్ని నీమీద మోయకు. గుర్తుంచుకో, నిన్ను వదిలేసి తీసుకున్న ప్రతి నిర్ణయం అసంపూర్ణంగా ఉంటుంది. మరి నువ్వు తన సత్యంతో నిలబడిన ప్రతి నిర్ణయం ఆలస్యంగా వచ్చినా టిక్కుతుంది. అందుకే నీ పార్ట్నర్తో నీ శక్తిని స్వచ్ఛంగా ఉంచు. ఎందుకంటే రెండు ఆత్మలు స్పష్టమైతే అక్కడ మూడవ ఏ అల్లరి టికదు. ఒకవేళ నువ్వు ప్రేమను భారం కానీయకపోతే ఏ సమావేశమూ దాన్ని భారం చేయలేదు. నా ప్రియమైనవాడా, ఈ క్షణాన్ని హెచ్చరికలా కాదు, అవకాశంగా చూడు. స్వయంగా గుర్తించడానికి అవకాశం. మరి స్వయంగా గుర్తించిన వాడికి ఎవరి స్వీకృతి జీవిత మరణ ప్రశ్న కాదు. ఇప్పుడు ఈ వాణి తన అంతం వైపు సాగుతుంటే నేను నీకు ఒక చివరి గుర్తుచేతని ఇవ్వాలనుకుంటున్నాను. నువ్వు ఒంటరిగా లేవు. ఆ సమావేశంలో కాదు, ఈ జీవితంలో కాదు. ఎందుకంటే సత్యంతో లోపలి నిలబడిన వాడితో నేను స్వయంగా నిలబడతాను. ఒకవేళ నీకు ఈ అనుభూతి కలుగుతుంటే ఈ మాటలు కేవలం వినబడడం లేదు, లోపలి ఏదో మారుతోంది అని, అప్పుడు అర్థం చేసుకో, ఇది మార్పు యొక్క మొదలు. ఇది అదే క్షణం, అక్కడి నుంచి జీవిత దిశ నెమ్మదిగా మారడం మొదలవుతుంది. కానీ శ్రద్ధ వహించు. మార్పు ఎప్పుడూ శ్రద్ధంతో రాదు. చాలాసార్లు అది లోపలి గాఢమైన శాంతిగా దిగుతుంది. నా ప్రియమైనవాడా, నువ్వు నన్ను పిలుస్తావు కాని వింటావు కాదు, సంకేతాలు చూస్తావు కాని అర్థం చేసుకోవు. మరి అందుకే ఈరోజు నేను స్వయంగా నీ ముందు నిలబడ్డాను. ఏ మూర్తిలో కాదు, ఏ కథలో కాదు, కాని నీ సమయంలో, నీ శ్వాసల మధ్య, నీ విధిద్వారం మీద. శ్రద్ధగా నిను, ఎందుకంటే నేను నీకు ఈరోజు ఇస్తున్నది మనోరంజనం కాదు. ఇది ఏ సాధారణ సందేశం కాదు. ఇది నా ప్రమాణంతో బంధించబడిన వరం. అది కేవలం వాళ్లకు లభిస్తుంది, వాళ్ల ఆత్మలో ఇంకా మేల్కొనే సామర్థ్యం ఉన్నవారికి. నువ్వనుకుంటావు నువ్వు చాలా చూశావు, చాలా సహించావు, కాని నువ్వు ఎప్పుడైనా నీ స్వంత జీవితాన్ని నిష్పక్షపాతంగా చూశావా? నువ్వు ఏ పీడ నుంచి గడుస్తున్నావో అది శిక్ష కాదు, సంకేతమని స్వీకరించావా? నువ్వు ఏ అడ్డంకులను శాపమనుకుంటున్నావో అవే నీ లోపలి దాచిన శక్తిని బయటికి తీసుకురావడానికి ద్వారాలు. కాని నువ్వు ప్రతిసారీ వెనక్కి తగ్గుతావు, భయపడతావు, మళ్లీ చెబుతావు విధి సహకరించడం లేదని. నా ప్రియమైనవాడా, విధి ఎప్పుడూ ఎవరి వ్యతిరేకి కాదు. అది కేవలం ఎదురుచూస్తుంది నువ్వు సిద్ధమవ్వడానికి. మరి ఈరోజు నువ్వు వింటున్నది అదే ఆ సిద్ధత యొక్క కసవట్ట. అందుకే దీన్ని లైట్గా తీసుకోకు, తర్వాత చూస్తామని వదిలేయకు. ఎందుకంటే హెచ్చరికగా వచ్చిన అవకాశం మళ్లీ మళ్లీ తలుపు తట్టదు.
నువ్వు తెలుసుకోవు. ఎంతమంది ఇలా చెప్పారు, తర్వాత చూస్తామని. మరి తర్వాత వాళ్ళ దగ్గర చూడడానికి కేవలం పశ్చాత్తాపం మాత్రమే మిగిలింది. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.